హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఒక టేస్టీ ఓల్డ్ స్నాక్ ఐటమ్ని చక్రబాణాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా క్రంచీగా ఉంటాయి ఇవైతే. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి మినిమం 15 to 20 days అయితే ఫ్రెష్గా ఉంటాయి. వీటిని తయారు చేసుకోవడం ఈజీ. దీనికి ఏ విధమైన వంటింటి స్కిల్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే తయారు చేసుకోవచ్చు. మరి ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించే ఈ చక్రబాణాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ చక్రబాణాలు చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చక్రబాణాల కోసం ఇలాగా ఏదైనా మెజరింగ్ కప్తో ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్లో హాఫ్ కప్ మెజర్మెంట్తో ఇలా పెసరపప్పును తీసుకున్నాను. అయితే దీన్నేమి మనం నానబెట్టాల్సిన అవసరం లేదు. శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని పోసేసి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేనైతే ఇలా ఉడికించి పెట్టుకున్నాను. మనకి పప్పు అనేది ఇలా పొడి పొడిగా రావాలి. మనకి వాటర్ అనేది కరెక్ట్గా పోస్తే ఇలా పొడిగా మనకి పెసరపప్పు ఉడుకుతుంది. ఇప్పుడు ఇలాగా గోధుమ పిండిని మెజర్ చేసి తీసుకోండి. మనం ఈ కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో 2.5 కప్పుల గోధుమ పిండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ మొత్తాన్ని ఈ పిండికి పట్టించాలి. చూడండి, ఆయిల్ మొత్తం పట్టించేసాం కదా. మనం ఇలా గట్టిగా నొక్కితే ఇలా బైండ్ అవ్వాలి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిలోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీని అంతటిని ఒకసారి మిక్స్ చేద్దాం. మనం ఎంత పొడిగా ఉడికించుకున్నా ఇందులో కొద్దిగా తడి ఉంటుంది కదా, ఇది మొత్తం కలుపుకున్న తర్వాతే మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మనకి పిండి అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమంలో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, మీ పిల్లలు తినే కారాన్ని బట్టి ఎండు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, కొద్దిగా జీలకర్ర వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం పిండి తడిపేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ కానీ కారం కానీ కలపడానికి వీలవుతుంది కాబట్టి ముందే ఒకసారి చెక్ చేసేసుకొని ఇలా మొత్తం కొద్ది కొద్దిగా నీళ్ళని కలుపుకుంటూ ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా పూరి పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండి మీద కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఒక మూతను పెట్టేసి కేవలం ఒక 5 మినిట్స్ మాత్రమే పక్కన పెట్టుకోండి. మనకి పిండి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఒక రొట్టెల పీటను తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకసారి జస్ట్ కొద్దిగా ఇలాగా నీట్ చేసుకొని పూరీలాగా ఒత్తేసుకుందాం. కొద్దిగా ఇలాగా పొడి పిండిని వేసేసుకొని ఒత్తేసుకోవడమే. ఇలా ఒత్తుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పిజ్జా కట్టర్ కానీ నైఫ్ని కానీ తీసుకొని వీటిని ఇలాగా షేప్లో కట్ చేసుకోవడమే. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా డైమండ్ షేప్ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం జస్ట్ దీంతో ఇలా అంటే మనకి ఇలా సెపరేట్ అయిపోతాయి. చూసారా, ఇలా ఎక్కడ అంటుకోకుండా మనకి సెపరేట్ అయిపోతాయి. ఇలా ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అట్లగాడ తీసుకొని వీటిని ఇలా తీసేసుకొని మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవడమే. వేసిన వెంటనే కదిపించకండి, ఒక జస్ట్ ఫ్యూ సెకండ్స్ ఆగితే ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి. చూడండి, పైకి వచ్చాయి కదా. ఇప్పుడు అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసేసుకోవడమే. ఇవైతే చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతాయండి. ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే మినిమం 15 to 20 days ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇవ్వాలన్నా ఈవినింగ్ టీ టైంలో తినడానికి అయితే మాత్రం చాలా బాగుంటాయి. మీరు ఒకసారి వీటిని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే ఒక విషయం ఫ్రెండ్స్, ఇక్కడ మనం చేసుకునే చక్రబాణాలు అనేవి కంపల్సరీగా డార్క్ బ్రౌన్ కలర్లోనే ఉంటాయి, లైట్ కలర్లో అయితే రావు. ఒకవేళ నేను గోధుమ పిండి తీసుకున్నాను కదా, మీరు మైదా పిండితో చేసుకోవాలనుకుంటే కొంచెం లైట్ కలర్ అయితే వస్తాయి. కానీ మైదా పిండి హెల్త్కి మంచిది కాదనే ఉద్దేశంతో నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. అంతే, మనకి చక్కెర బాణాలు రెడీ అయిపోయి ఇలా మొత్తం ప్రిపేర్ చేసేసుకోవడమే. వీటిని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, పడే సౌండ్ని బట్టి ఇవి ఎంత క్రంచీగా వచ్చాయనేది మీకు తెలిసిపోతుంది కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి చక్కెర బాణాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత క్రంచీగా మనకు వచ్చాయో.
ఇవి తయారు చేసుకోవడం చాలా సులువు, ఇంకా మనకి ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం NADE Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.